హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంకా ఈ వీడియో వచ్చేసి నిన్న సాయంకాలం తీసిన వీడియో అండి. అయితే ఏంటి వంటలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, వంటలు చేస్తున్నాను. ఎందుకంటే అన్నదమ్ములకి భోజనం పెట్టిన రోజు అన్నమాట. అయితే దీపావళి వెళ్ళిన తర్వాత భగిని హస్త భోజనం అనేది వస్తుందండి ఒకరోజు. ఆ రోజున అన్నదమ్ముల్ని ఇంటికి పిలిచి భోజనం పెడితే చాలా మంచిది. ఈ భగిని హస్త భోజనం అనేసి ఎందుకు పిలుస్తారంటే, ఈ భోజనాన్ని యమధర్మరాజు యమునాదేవి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన రోజు కాబట్టి అందుకోసమే భగిని హస్త భోజనం అనేసి అంటారనమాట ఈ భోజనాన్ని అయితేనే. అలా ప్రతి అన్నదమ్ముల్ని కూడా అక్కా చెల్లెళ్ళ ఇంటికి పిలిచి భోజనం పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళకి అపమృత్యు దోషాలు ఏమైనా ఉంటే పోతాయి అనేసి, వాళ్ళకి మంచి జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకొని వాళ్ళకి నచ్చినవి వండి భోజనం పెడతారనమాట. నాకైతే ప్రతి సంవత్సరం కూడా నేను ఇలాగే చేస్తానండి. ఇంకా అలాగే అక్కాల పిల్లల్ని కూడా పిలిపించి వాళ్ళ చెల్లెళ్ళ చేత అంటే మా అమ్మాయిల చేత భోజనం పెట్టేస్తానమాట. ఇంకా పెద్దోడైతే రాలేదు, చిన్నోడు వచ్చాడు. ఇంకొచ్చిన తర్వాత అందరికీ భోజనం అయితే పెట్టేశాను అనమాట. మీలో ఈ భగిని హస్త భోజనం గురించి ఎంతమందికి తెలుసు? ఎంతమంది ఇలా మీ అన్నదమ్ములు పిలిచి భోజనం పెట్టారో కామెంట్లో చెప్పండి. నేనైతే ఇలాగే చేశాను అనమాట. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.